ప్రజల సమస్యలు తెలిసిన వాడే ప్రశ్నించే గొంతుక జర్నలిస్ట్ తీన్మార్ మల్లన్న వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపిద్దామని మాజీ మేయర్, వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుండా ప్రకాశ్రావు అన్నారు. వరంగల్ నగరంలోని వినాయక గ్రాండ్ హోటల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకాశ్రావు మాట్లాడుతూ, గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొద్ది తేడాతో ఓటమి చెందిన తీన్మార్ మల్లన్న ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ వామపక్షాల తరపున పోటీలో ఉన్నారని, ఆయనను పట్టభద్రులంతా భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. వరంగల్ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రి కొండ సురేఖ, మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధరరావు ఆదేశానుసారం తాము మీడియా సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. గత ప్రభుత్వం ఉద్యోగస్తులకు సరిగా జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండగా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి నెల 5వ తారీఖున ఉద్యోగులకు జీతాలు అందిస్తున్నట్లు ప్రకాశ్రావు వివరించారు. ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు పరుస్తుందని, ప్రజా సంక్షేమ ప్రభుత్వ కాంగ్రెస్ ధ్యేయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోనుపూరి వీరన్న, కాంగ్రెస్ నాయకులు రాజనాల శ్రీహరి, మల్యాల వీరమల్లయ్య, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
గత ఎన్నికలలో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి కొద్ది ఓట్లతోటే ఆయన గెలవలేకపోయిండు. ఈసారి కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తా ఉంది, కమ్యూనిస్టుల పార్టీలు కూడా మద్దతు ప్రకటించినాయి. తర్వాత ప్రజా గొంతుగా, ప్రశ్నించే గొంతుక, ఎప్పటికీ ప్రతిరోజు ప్రజలల్లా ఉండే మనిషి కాబట్టి శాసన మండలిలో ఉండాల్సిన వ్యక్తి. అందుకనే ఆయనను కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఎన్నికల్లో నిలబెట్టిన విషయం మనం అర్థం చేసుకోవాలి.